Please my channel subscribe and like. Anagha Swapnadatta channel. Welcome. Om Narayana Adi Narayana.
Bhagavan Shri Venkaiah స్వామి మాట బాట.
అందరినీ సమానంగా తచ్చూచుకుంటే భగవంతుడు కనిపిస్తాడు.
ఓం నారాయణ ఆది నారాయణ.
సర్వమత సమానత్వము, సచ్చీలత, భూతదయ, నిష్కల్మష సేవాభావం ఉన్నవారు తనలోనే భగవంతుని దర్శించవచ్చునని సర్వశాస్త్రాలు, మత గ్రంథాలు తెలియజేస్తున్నాయి. సాటి మనిషిలో దైవాన్ని చూసే శక్తి మనిషి మంచితనానికి ఉంటుంది. జ్ఞానమున్న వ్యక్తి అందరినీ సమానంగా చూసు దైవత్యానికి మారుగా ప్రకాశిస్తాడు. శ్రీ వెంకయ్యస్వామివారు ప్రతి మనిషిలో తన రూపాన్ని చూచుకునేవారు. సర్వజీవులోని ఆత్మగా ఆయా సందర్భాల్లో దర్శనమిచ్చేవారు. పేద గొప్ప అనే తేడా మరచి సహృదయతను అలవరుచుకొంటే దైవ సాక్షాత్కారము లభించి నీవే దేవుడవని చెబుతుంది. భగవంతుడు ఎక్కడో లేడు, నీలో ఉన్నాడు. తాను నీవుగా నడిపిస్తాడని ప్రవచించిన భగవాన్ శ్రీ వెంకయ్యస్వామికి హృదయపూర్వక ప్రణామములు. ఓం నారాయణ ఆది నారాయణ. అందరినీ సమానంగా తచ్చూచుకుంటే భగవంతుడు కనిపిస్తాడు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మాట బాట. ఓం నారాయణ ఆది నారాయణ.
Please my channel subscribe and like click. Anagha Swapnadatta channel. Thank you.